శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం పద్మపురాణంలోని మాఘపురాణం నాలుగో అధ్యాయం చెప్పుకుందాం. కౌత్సుడికి మహావిష్ణువు ప్రత్యక్షం అయ్యాడు. శ్రీహరి కౌత్సుడిని చూసి, మృగశృంగా, నీ స్తుతికి సంతోషించాను. నీవు మాఘమాసంలో ఇక్కడ స్నానం చేసి నా కోసం ఇంత నిష్ఠతో తపస్సు చేయడం నాకెంతో ఆనందం కలిగించింది. మాఘ స్నానం వల్ల సంతోషించినట్లుగా ఎన్ని దానాలు వ్రతాలు చేసినా నేను సంతోషించను. నీ కోరిక నాకు తెలుసు. ఇప్పుడు నీవు నా మాట ప్రకారం ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమం స్వీకరించు. వంశం కనుక చెడిపోతే పితృదేవతల ఉత్తమగతి కూడా చెడిపోతుంది. నీవు గృహస్థువై సత్సంతానవంతుడివై సదాచార సంపన్నుడివై కాలం గడుపు. ఇట్లా చేయడం నాకెంతో ఇష్టం. తరువాతి జన్మలో ఒక బ్రాహ్మణుడికి ఋభువు అనే పేరుతో పుట్టి బ్రహ్మజ్ఞాన సంపన్నుడివి అవుతావు. నిదాఘుడు అనే బ్రాహ్మణుడికి బ్రహ్మజ్ఞానోపదేశం చేస్తావు. తరువాత త్యాగం చేసి నా దగ్గరికి వస్తావు అని చెప్పగా కౌత్సుడు సంతోషించాడు. ప్రభు, నీ ఆజ్ఞ ప్రకారమే చేస్తాను. నాదొక చిన్న కోరిక. నిన్ను ఉద్దేశించి నేను తపస్సు చేసిన ఈ చోట నీవు అవతరించి ఈ సరస్సులో స్నానం చేసి నిన్ను పూజించే పుణ్యాత్ములను అనుగ్రహిస్తూ ఉండవలసిందిగా వేడుకుంటున్నాను అని కోరాడు. శ్రీమన్నారాయణుడు చిరునవ్వు నవ్వి, మృగశృంగా అలాగే ఉంటాను అనగా కౌత్సుడు ఏమన్నాడంటే, దేవా, నన్ను కౌత్సుడు అంటారు కదా, నీవు మృగశృంగా అనడానికి ఏం కారణం అని అడిగాడు. ఏమీ లేదు, నీవు నిశ్చల సమాధిలో ఉన్న కాలంలో ఈ సరస్సులో దప్పిక తీర్చుకోవడానికి వచ్చిన మృగాలు నిన్ను మానో చెట్టు అనుకొని వాటి దురద తీరడానికి కొమ్ములతో రాస్తూ పోతూ ఉండేవి. ఆ కారణం వల్ల నిన్ను మృగశృంగా అని సంబోధించాను అన్నాడు శ్రీహరి. మరిక నీవు వెళ్ళు, గృహస్థువై సర్వసుఖాలు అనుభవించు అని సెలవిచ్చి స్వామి అదృశ్యుడయ్యాడు. మృగశృంగుడు అక్కడి నుంచి బయలుదేరి కతిపయ ప్రయాణాలకు ఇంటికి చేరుకున్నాడు. తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారాలు చేసి శ్రీహరి దర్శనం తదితర కథ అంతా చెప్పాడు. ఎంతో కాలం అయిపోయింది. కొడుకు ఎక్కడ ఎలా ఉన్నాడో అని బెంగపెట్టుకుని కళ్ళు కాయలు కాచి ఉన్న తల్లిదండ్రులు కొడుకును కౌగిలించుకున్నారు. ఆనంద బాష్పధారలతో అతని తలను తడిపేశారు. తరువాత ఒకనాడు వివాహ ప్రస్తావన వచ్చింది. మృగశృంగుడు తల్లి తండ్రిని చూసి, నాన్న, నేను బ్రహ్మచర్య బ్రహ్మచర్య ఆశ్రమం యథావిధిగా చెల్లించాను. శ్రీహరి ఆజ్ఞ, మీ కోరిక, ఈ రెండిటి వల్ల గృహస్థును కావాలని అనుకుంటున్నాను. ధర్మార్థ కామమోక్షాలనే నాలుగు పురుషార్థాలను సాధించడానికి సతియే పతికి గతి. అనుకూలురాలైన ఇల్లాలున్నవాడికి ఐహిక ఆముష్మికాలు రెండూ సాధ్యమవుతాయి. ప్రతికూలురాలైన ఇల్లాలున్నవాడు ఈ లోకంలోనే నరకబాధలన్నీ అనుభవిస్తాడు. వాడు సన్యాసి కాక సంసారీ కాక నిత్య దుఃఖంతో జీవోత్సవమై కాలం గడపవలసి వస్తుంది. పతినే దైవంగా భావించి మన్నించేది, ఎప్పుడూ మృదువుగా మధురంగా మాట్లాడేది, ఇరుగు పొరుగు వారి వేషభాషలకు అలవాటు పడనిది, ఏ అవస్థలోనూ పతిని ఎదిరించనిది, సంప్రదాయం నీతి నియమం కలది, సౌజన్య సౌశీల్యాలున్న సతే పతికి గృహలక్ష్మి అని అర్ధాంగి అని చెప్పదగిన వ్యక్తి. అటువంటి ఇల్లాలు గలవాడి ఇల్లు భోగభాగ్యాలతో కలకలలాడుతూ ఉంటుంది. తండ్రికి సగోత్రురాలు కానిది, తల్లికి సపిండురాలు కానిది అయిన కన్యను చేపట్టాలి. చదువు సభ్యత ఉన్నవాళ్ల ఇంటి పిల్లనే స్వీకరించాలి. అన్నదమ్ములు లేనిది, కురూపి, దట్టమైన రోమాలున్నది, చాలా పొడుగ్గా ఉండే మనిషి లేదా అతి పొట్టిగా ఉన్న ఆయన కన్య పరిగ్రహించడానికి పనికిరాదు. అవయవాలు హెచ్చు తక్కువగా ఉన్నది, అతి స్థూలకాయ అంటే చాలా లావుగా ఉన్నది, అతి కృశాంగి బాగా సన్నగా ఉన్నది, బొల్లి మొదలైన రోగాలున్నది, కొండల పేరు, చెట్ల పేరు, నక్షత్రాల పేరు, పువ్వుల పేరు ఉన్న కన్యను పరిగ్రహించకూడదు. కఠినమైన శరీరం గలది, పిడకల వంటి అరచేతులు గలది, బిరుసైన తల వెంట్రుకలున్నది, మోటు మాట్లాడేది అయిన కన్య కూడా పెళ్ళాడడానికి తగినది కాదు. కాకస్వరం, పిల్లి పిల్లి కళ్ళు ఉన్నది కూడా చేపట్టడానికి వీల్లేదు. కన్యా లక్షణాలను అగస్త్యుడు, మనువు మొదలైన పెద్దలిట్లా చెప్పున్నారు గనుక నేను పెళ్ళాడదగిన కన్యను మీరే ఆలోచించి చెప్పండి అన్నాడు. అప్పుడు తండ్రి, నాయనా, నీవు వేదవేదాంగాలు నేర్చినవాడు, మూడు మాఘమాసాలు కావేరీ నదిలో స్నానం చేసిన పుణ్యశాలివి, శ్రీమన్నారాయణుడు అనుగ్రహం పొందిన తపశ్శాలివి. నీకు ఎలాంటి కన్య ఎక్కడ లభిస్తుందని విచారించనక్కర్లేదు. నాయనా, ఒక రహస్యం చెబుతాను విను. తల్లిదండ్రుల పట్ల భక్తి, గురువుల పట్ల వినయం, ఆవుల పట్ల దయా లేనివాడికి మంచి కన్య దొరకదు. మాఘమాసాలలో స్నానం చెయ్యని వాడికి మంచి లక్షణాలున్న వధువు లభించదు. మాఘ స్నానం చేసి శివుణ్ణి గాని కేశవుణ్ణి గాని శ్రద్ధాభక్తులతో అర్చించేవాడికి అన్ని పాపాలు పోతాయి. చక్కటి సుశీల అయిన కన్య భార్య అవుతుంది. ఇహలోకమే స్వర్గసుఖాన్నిస్తుంది. మాఘ స్నానం వల్ల తేజస్సు, జవసత్వాలు, విద్యాధనం, మేధాధనం, కీర్తి, ధనం, సత్సంతానం కలుగుతాయి. పరమేశ్వర అనుగ్రహం కలుగుతుంది. నీవు నియమంగా మాఘ స్నానాలు చేసి పుణ్యాత్ముడివి చేసిన పుణ్యాత్ముడివి. సులక్షణ సుశీల అయిన కన్యను నీకు ఇల్లాలుగా సర్వేశ్వరుడే అనుగ్రహిస్తాడు అని చెప్పగా మృగశృంగుడు సంతోషించాడు. సరే అన్నాడు. శాస్త్ర చర్చలతో కాలం గడుపుతూ ఉన్నాడు. దీంతో మనం నాలుగో అధ్యాయం ముగించుకున్నామండి. రేపటి నాడు ఐదో అధ్యాయం చెప్పుకుందాము. స్వ